ఏంటంటే ప్రియులారా, ఇక మీదట నేను పాపం చేయను. ఏంటిదట? ఇక మీదట నేను పాపము చేయను అని దేవునితో నిబంధన చేసుకునేది ఉంటుందే, దీన్ని ఏమంటారు అంటే మారు మనసు. ఇప్పుడు అందరూ చెప్పండి, మారు మనసు అంటే ఏంటది? ఇక మీదట నేను పాపము చేయను అని దేవునితో నిబంధన చేసుకునేటటువంటి దానిని ప్రియులారా మారు మనసు అంటారు. ఈ మారు మనసు అంటే ప్రియులారా ఏం చేయాలి? మనసు మార్చుకోవాలి. మనసు మార్చుకోవాలి. మనసు మార్చుకుంటేనే మనకు పరలోకం దొరుకుతుంది. మనసు మార్చుకుంటేనే మనకి పరలోకం దొరుకుతుంది. మనసు మార్చుకుంటేనే మన కుటుంబాలు కట్టబడతాయి. మనసు మార్చుకుంటేనే ప్రియులారా దేవునికి అనుగుణంగా మన మనసు మార్చుకున్నప్పుడు మన జీవితాలు, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. మన మనసు మార్చుకోకపోతే ఆశీర్వదించబడతాయా? ఆశీర్వదించబడవు. పరలోకం దొరుకుతుందా? దొరకదు. అయితే బాప్తిసమిచ్చే యోహాను అంటున్నాడు, మీరు మారు మనసు పొందండి, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించండి అని అంటే అక్కడికి మూడు రకాల జనాలు వచ్చారు. ఎవరు వచ్చారు? మూడు రకాల జనాలు వచ్చిన వాళ్ళలో మొదటి ప్రజలు సామాన్యమైనటువంటి ప్రజలు. ఎవరు? మీరు నాకు చెప్తేనే నేను మీతో మాట్లాడతాను. సామాన్యమైనటువంటి ప్రజలు అంటే చిన్నలు, పెద్దలు, వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు, రోజు కూలీకి పోయేటటువంటి వాళ్ళు, నాట్లు వేసేటటువంటి వాళ్ళు, కోతలకు పోసేటటువంటి వాళ్ళు, హమాలి పనికి పోయేటటువంటి వాళ్ళు, సుతార పనులకు పోయేటటువంటి వాళ్ళు, వీళ్ళందరూ వచ్చారు. వీళ్ళందరూ వచ్చి, అయ్యా మారు మనసు అంటే ఏంటది, మారు మనసుకు తగిన ఫలాలు ఫలించడం అంటే ఏంటది అని అన్నప్పుడు మీరు అక్కడ చూడండి, మీకు అవపడుతూ ఉంది. 11వ వచనము, 11వ వచనం మీరు చూడండి. 11వ వచనం చూస్తే, జనులు అలాగైతే మేము ఏమి చేయవలెనని అతన్ని అడగగా, అతడు రెండు అంగీల కలిగిన వాడు ఏమీ లేని వానికి ఇయ్యవలెను, ఆహారము కలిగిన వాడును అలాగే చేయవలెనని వారితో చెప్పారు. అంటే ఇప్పుడు సామాన్యమైనటువంటి జనులతో ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, కూలి పనులు, నాలుగు పనులు చేసుకునేటటువంటి వాళ్ళు, బాప్తీసం పొందటానికి వచ్చినటువంటి వారితో బాప్తీసం పొందిన తర్వాత మీరు ఎలా జీవించాలి అనేటటువంటిది చెబుతున్నప్పుడు పిల్లరా ఆయన అంటున్నాడు, మీరు మారు మనసు పొందారనడానికి గుర్తుగా ఏంటి అని అంటే, మీ దగ్గర ఆహారము సమృద్ధిగా ఉన్నప్పుడు ఎవడైనా ఆహారం లేక ఇబ్బంది పడుతుంటే మీ దగ్గర ఆహారం ఉంటే ఆ ఆహారాన్ని మీరు పెట్టండి అని చెప్పేసి చెప్పాడు. రెండో మాట ఏం చెప్పాడు? మీ దగ్గర రెండు వస్త్రాలు, అంతకంటే ఎక్కువ వస్త్రాలు మీరు ధరించుకున్నవి కాక ఇంకా మీకు ఎక్కువ వస్త్రాలు ఉంటే ఎవడైనా బట్టలు లేకుండా అవపడితే అలాంటి వాడికి బట్టలు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఇది మారు మనసుకు తగినటువంటి ఫలాలని సామాన్య జనంతో అక్కడ ఉన్నటువంటి బాప్తిసం ఇచ్చు యోహాను చెప్పాడు. ఇప్పుడు సామాన్య జనాలకు చెప్పారు, వాళ్ళు విన్నారు, ఓహో మా దగ్గర ఏదైనా ఎక్కువగా ఉంటే లేని వాడికి, ఏమి లేని వాడికి దేవుడు ఇవ్వమని చెబుతున్నాడు, ఇది మారు మనసు కలిగినటువంటి వాళ్ళు చేసేటటువంటి పని అని వాళ్ళు మనసులో ఆ మాటలు రెండింటిని గుర్తుపెట్టుకొని, ఆహారం లేని వానికి ఆహారం పెట్టాలి, వస్త్రాలు లేనటువంటి వానికి వస్త్రాలు ఇవ్వాలి, ఇది మేము కలిగి ఉంటే మేము పొందినటువంటి బాప్తీసం పనిచేస్తుంది అని అనుకున్నారు. వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. ఇక రెండవ రకం ప్రజలు వచ్చారు. వీళ్ళు ఎవరయ్యా అంటే ఉద్యోగస్తులు. ఎవరు? అందరు నాకెళ్ళే చూడాలి. ఎవరు రెండో రకం ప్రజలు అంటే ఉద్యోగస్తులు. ఉద్యోగస్తులు. ఈ ఉద్యోగస్తులలో పిల్లరా రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఎంఆర్ఓ ఆ యొక్క దాని కింద పనిచేసేటటువంటి ఉద్యోగస్తులు వచ్చారు. వీళ్ళు బాప్తీసం పొందడానికి వచ్చారు. కానీ వీళ్ళ మీద ఏం నింద ఉందో తెలుసా? వీళ్ళు తీసుకోవాల్సిన దానికంటే ఎక్కువ తీసుకుంటారు, ఎక్కువ లంచం తీసుకుంటారు. కాబట్టి వీళ్ళకి నేను బాప్తీసం ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళు అదే ప్రకారంగా చేస్తే వీళ్ళకి పరలోక రాజ్యం దొరకదు. పరలోక రాజ్యం దొరకదు కాబట్టి ఇప్పుడు నేను వీళ్ళకి ఏం చెప్పాలని అనుకున్నాడు. ఆయన చెప్పినటువంటి మాట చూడండి, 12వ వచనము. సుంకరులు బాప్తీసము పొందవచ్చు చూచి మేమేమి చేయవలెనని అతన్ని అడగగా అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే ఎక్కువగా తీసుకోవద్దని వారితో చెప్పెను. మీరు ఎంత పన్ను అయితే కట్టించుకోవాలని అనుకుంటున్నారు, ఇంటి పన్ను ఎంత కట్టించుకోవాలో అంతే కట్టించుకోండి. మీరు ఎంత వాటర్ బిల్లు కట్టించుకోవాలో అంతే కట్టించుకోండి. ఎంత పిల్లల తాసీలు కట్టించుకోవాలో అంతే కట్టించుకోండి. కానీ అనవసరంగా మీరు ఎక్కువ తీసుకోవద్దు వాళ్ళ దగ్గర. ఒకవేళ మీరు తీసుకుంటే మీకు మారు మనసు ఉండదు, మీరు తీసుకున్నటువంటి బాప్తిసం కూడా మీకు పని చేయదు అని చెప్పాడు. అంటే ఇప్పుడు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ లో పనిచేసే, రెవెన్యూ డిపార్ట్మెంట్ లో పనిచేసేటటువంటి వాళ్ళు చేయవలసినటువంటి పని ఏంటి అని అంటే, గవర్నమెంట్ ప్రకారంగా ఎంత తీసుకోవాలో అంతే తీసుకోవాలి, కానీ అంతకు మించి తీసుకుంటే మీరు పొందినటువంటి బాప్తిసము అది పని చేయదు అని ప్రియులారా ఆడ భక్తుడైనటువంటి యోహాను చెప్పాడు. ఇక మూడవ డిపార్ట్మెంట్ వచ్చింది. మూడవ డిపార్ట్మెంట్ ఎవరు అంటే సైనికులు. ఎవరు? సైనికులు, పోలీసు వాళ్ళు వచ్చారు. అయ్యా మేము కూడా బాప్తీసం పొందాలని అనుకుంటున్నాం, మరి మేమేం చేయాలి అని అంటే ఆయన చెప్తున్నటువంటి మాట చూడండి, 14వ వచనము.
సైనికులు మేమేమి చేయవలెనని అతను అడిగిరి. అందుకు అతడు, ఎవరిని బాధ పెట్టకయు ఎవరి మీద అపనింద వేయకయు మీ జీతములతో తృప్తి పొంది ఉండుడని వారితో చెప్పెను. వారితో చెప్పెను. అంటే నీ దగ్గర అధికారం ఉందని, లేకపోతే నువ్వు పోలీస్ డిపార్ట్మెంట్ అని అనవసరమైన వ్యర్థమైనటువంటి కేసులు ఎవరి మీద మీరు పెట్టద్దు. వ్యర్థమైనటువంటి కేసులు ఎవరి మీద పెట్టద్దు. మీకు కలిగినటువంటి ఆ జీతంతోనే మీరు బ్రతకండి. మీకు కలిగినటువంటి ఆ జీతంతో మీరు తృప్తి పొందినప్పుడు మీకు పరలోక రాజ్యం దొరుకుతుంది. అదేవిధంగా ప్రియులారా, ఈ లోకంలో మీరు పొందినటువంటి బాప్తీసానికి పాప క్షమాపణ దొరుకుతుంది అని సైనికులతో చెప్పాడు. హల్లెలూయా. అంటే సామాన్యమైన ప్రజలకి ఏం చెప్పాడు? మారు మనసు అంటే మీ దగ్గర రెండు ఉంటే లేనటువంటి వాళ్ళకి ఒకటి ఇవ్వండి. మీరు సమృద్ధి అయిన అన్నం కలిగి ఉంటే ఆహారం లేక బాధపడుతున్నటువంటి వారికి ఆహారం పెట్టండి. ఇది మారు మనసుకు తగినటువంటి క్రియ అని చెప్పాడు. రెవెన్యూ డిపార్ట్మెంట్ లో అనగా సుంకర్లతో ఆయన మాట్లాడుతూ, పిల్లరా, ఆ ట్యాక్స్ వసూలు చేసేటటువంటి వారితో వారు మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి మాట ఏంటి అని అంటే, మీకు ఎంత రెవెన్యూ రావాలో వాళ్ళ దగ్గర నుంచి, ఎంత మీరు సుంకం వసూలు చేస్తున్నారో అంతే వసూలు చేయాలి, కానీ దానికి అదనంగా వసూలు చేసి గవర్నమెంట్ కి కొంత కట్టి, మీరు కొంత దాచుకోవద్దు, మీరు దాచుకుంటే మీరు పాపములో పడిపోతారు అని చెప్పేసి చెప్పాడు. హల్లెలూయా. ఇక మూడవది ఏంటి అని అంటే, పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళతో ఆయన మాట్లాడాడు. మీరు బాప్తిసం పొందండి మంచిదే, ఇక మీదట పాపం చేయమాకండి, పాపం చేయకుండా ఎవరి మీద అక్రమైన కేసులు పెట్టకుండా మీరు ఉండండి, మీకు వచ్చేటటువంటి జీతాలతోనే మీరు బతకండి తప్ప ఎవరి దగ్గర మీరు లంచాలు ఆశించొద్దని చెప్పాడు. హల్లెలూయా. అంటే పిల్లరా, మనం బాప్తిసము పొంది బాప్తిసముకు పొందినట్టుగా మనం జీవించడానికి ఈ విధంగా చేయాలని యేసుక్రీస్తు ప్రభువారు ఆ మాటలు బాప్తిసం ఇచ్చే యోహాను వారి ద్వారాగా మనకు చెప్పబడ్డాయి. కాబట్టి పిల్లరా, మనం చేయవలసిన